హ్మ్.
ఆయన తన రాజకీయ జీవితాన్ని సమాధి చేసుకోవాలి.
అవును. హ్మ్.
ఉంటాడా?
హ్మ్. హ్మ్. ఇంక ఇంకా ఇం హ్మ్.
తెలుగుదేశానికి భయం ఏంటి? ఇప్పుడు ఎక్కువ తన నాయకుడిని కాపాడుకోవాలి. ఇప్పుడు ఇతను కాపాడుకోబోతే తెలుగుదేశం క్యాడర్ రివోల్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఓ రకంగా చెప్పాలంటే తెలుగుదేశాన్ని జనసేనని నడిపిస్తుంది వాళ్ళ సోషల్ మీడియాలో.
హ్మ్.
వాళ్ళందరూ రేపు పొద్దున ఎక్కేస్తారు పార్టీ మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ మనం మనల్ని కాపాడుకొస్తున్నాం. అదే సందర్భంలో వాళ్ళ సంతృప్తి కోసం ఇతనికి పదవి ఇవ్వట్లా.
హ్మ్. అవును.
రేపు పొద్దున ఎక్కువ హెరాస్మెంట్ అయిందనుకోండి పవన్ కళ్యాణ్ నుంచి, అతన్ని నడవనివ్వలేదనుకోండి, పని చేయనివ్వలేదనుకోండి వాళ్ళ నుంచి, ఇక తనకు గతి లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తాడు?
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళి ఏ వైసీపీలో దూరిపోతాడు.
హ్మ్.
అది తెలుగుదేశానికి దెబ్బ, జనసేనకి దెబ్బ.
హ్మ్.
ఎందుకు? ఆ వైసీపీకి సంబంధించిన దొరబాబు అటు వెళ్ళిపోయాడు కదా, వైసీపీకి ఇప్పుడు అక్కడ బేస్ లేదు.
అవును. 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 ఎళ్ళిపోయాడు గదా! హ్మ్. వంగా గీత ఉన్నారు గానీ ఆమె స్థానికంగా లెక్కలోకి రావట్లేదు.
రేపొద్దున ఒకవేళ ఇస్తే ఇతను జాయిన్ అవుతానంటే ఇస్తానంటాడు ఇక, కసితో ఉండేవాడికి సీట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. అవును. ఎందుకంటే మొన్న ఈవిడ ఓడిపోయింది కాబట్టి. ఆ! గీత గారు ఓడిపోయింది కాబట్టి. హ్మ్.
అది నడుస్తుంది అప్పుడు.
హ్మ్. హ్మ్. కానీ ఈయన సింపతి గెయిన్ చేసుకుంటున్నారు సార్ ఈ విషయం ద్వారా తెలుగుదేశం పార్టీకి. రేపొద్దున్న అది ఇండివిడ్యువల్‌గా బరిలోకి దిగేంతగా ఉంటదా పరిస్థితి?
ఆయన మూడు సార్లు పోటీ చేస్తే గెలిచింది ఒక్కసారి అండి.
ప jagan పవన్ ముందు.
అప్పుడు చెప్పిన ఆ సింపతి, మీరు చెప్పిన సింపతి అప్పుడు పనిచేసింది, తెలుగుదేశం టికెట్ ఇచ్చి ఎగ్గొట్టింది అనేది అంతే కదా.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అంతే. హ్మ్.
ఒక్కసారి గెలిచినోడు మళ్ళీ రేపు పొద్దున గెలిచేస్తాడు ఇండిపెండెంట్గా అనుకుంటే అమాయకత్వం.
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు ఆ